హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎంత తిన్నా తినాలనిపించేలాగా మనం చేసుకునే విధానంలో ఉంటుంది. semiya payasam ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నెయ్యి వేడి చేసి తర్వాత సేమియాలు 2 ప్యాకెట్లు వేసి బాగా ఇట్లా తిప్పాలి. బంగారు కలర్ వచ్చేలాగా తిప్పుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. ఇలా తిప్పుతూ ఉంటే అన్నీ సమానంగా వేగుతాయి. చూడండి, సిమ్లో పెట్టి వేపాలి. తర్వాత బంగారు కలర్ వచ్చింది. ఆడాడ కొంచెం మాడినట్టు అనిపిస్తేనే semiya payasam తినాలనిపిస్తుంది. 2 ప్యాకెట్ల సేమియాలకి ఒక అర్ధ లీటరు పాలు పక్కన పెట్టుకోవాలి, పచ్చి పాలు. తర్వాత కొబ్బరి ముక్కలు, జీడిపప్పు ఇవెల్లా పక్కన వేపుకోవాలి. ఆల్రెడీ నేను వేపుకున్నాను. తర్వాత వేపుకున్న తర్వాత బాలెంలో ఒక లీటర్న్నర వాటర్ పోసుకోవాలి. 2 ప్యాకెట్లకి లీటర్న్నర నీళ్ళు పోసుకొని బాగా కాగిన తర్వాత ఇలా కాగాలి. సేమియాలు వేద్దాము. సేమియాలు వేసి బాగా కలియబెట్టాలి. అన్నీ బాగా కలసాల. ఇలా కలియబెట్టి ఒక 5 నిమిషాలు వదిలిపెట్టాలి. తర్వాత ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత చక్కెర ఒక గ్లాసున్నర, చక్కెర గ్లాసున్నర కానీ 2 గ్లాసులు కానీ, మనం తీపి ఎక్కువ తింటే 2 గ్లాసులు, తక్కువ తింటే గ్లాసున్నర మచ్చులుగా అవుతుంది. చక్కెర వేసుకుందాము. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలియబెట్టాలి. చక్కెర కరిగేదాకా కలియబెడుతూనే ఉండాలి. దీన్ని సిమ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒక మాదిరిగా పెట్టుకొని మంట కలియబెడుతూనే కలియబెడుతూనే ఉండాలి. ఇంకా పాలు అర్ధ లీటర్ పాలు తీసుకొని ఉడికింది కదా, కొబ్బరి వేసినాను. బాగా ఉడికింది. దించేటప్పుడు పాలు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే 2 రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాయసము భంగం కాదు, గట్టి పడదు. అప్పటికప్పుడే తిన్నట్టే అనిపిస్తుంది, చేసుకొని తిన్నట్టే అనిపిస్తుంది. మా ఇంట్లో అయితే ఇలానే చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. పాలు పోసుకున్నాము. చూడండి ఎంత బాగుందో semiya payasam. ఎప్పుడెప్పుడు తిందామని అనిపిస్తుంది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మేమైతే బాగా ఆకలి మీద ఉన్నాము. semiya payasam రెడీ. ఏమంగా తినైతే ఆలస్యము, తిన్న తర్వాత కామెంట్ చేస్తాను. Okay bye friends.